Hi friends, welcome to Aaron చేతి వంట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? టుడే రెసిపీ ఏంటంటే పాలకూర బంగాళదుంపతో కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే పాలకూరని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేశాను ఫ్రెండ్స్. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ముందైతే పచ్చిమిరకాయ వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా కరివేపాకు కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత టమోటా ముక్కలు ఫ్రెండ్స్, నేనైతే 4 కాయలు తీసుకున్నాను. తర్వాత నేనైతే బంగాళదుంప ముక్కల్ని ఉప్పు నీటిలో నానబెట్టాను ఫ్రెండ్స్ 5 నిమిషాలు అయితే. తర్వాత ఒక బౌల్లో తీసుకొని దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం బట్టి మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బంగాళదుంప ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా చికెన్ మసాలా, అది ఆప్షనల్ ఫ్రెండ్స్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఫ్లేవర్ మొత్తం ఆ బంగాళదుంపకు పట్టేలాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్నాక తర్వాత కొద్దిగా వాటర్ వేసి తిప్పుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా మనం అయితే ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ పాలకూరని, ఆ పాలకూరని వేసి బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టుకొని కొద్దిగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అంతే, పాలకూర బంగాళదుంపతో అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.